హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఈరోజు అయితే మన బ్రేక్ఫాస్ట్ చూడండి, cheese and Oman chips and ఇది చీజ్ ఓన్లీ. చీజ్ అంటే మీకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే వీడియో కంటిన్యూగా చేయండి. ఇప్పుడైతే మనం షాపింగ్ మాల్ టీ షర్ట్స్ ఆఫర్ ఉన్నాయి గిఫ్ట్ మార్కెట్లో, చూద్దాం పదండి. ఓకే, నచ్చితే లైక్ చేస్తారని, అట్లనే షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే అన్నలు, thank you, thank you everybody. ఇప్పుడైతే టీ షర్ట్స్ చూద్దురు పాండి, డ్రెస్సులు, పిల్లలై షూస్ అండ్ సాక్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి అందులో. Okay, bye. Continue video చూడండి.
హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఊరేదైతే డ్రెస్ బట్టలు ఎట్లున్నాయో చూపెడదాం. ఇంగో ఇవైతే 10 రూపాయలు గిఫ్ట్ మార్కెట్లో. అల్ ఐన్లో ఉన్నోళ్ళు ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే వచ్చి తీసుకోండి. ఓకే, ఇంగో గిఫ్ట్ మార్కెట్లో 10 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు సారీ, అది వేసారు ఇక్కడ. 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు చేసి 5 రూపాయలు వేసారు. ఇవైతే ఎక్కువ రేట్ ఉంటాయి. చిన్నపిల్లలవి కూడా ఉన్నాయి ఇటు. అటు పోయినా కొద్ది పెద్దోళ్ళవి కూడా ఉన్నాయి చాలా. ఇంకా ఇగో సాక్సులు, బనీన్లు, డ్రెస్సెస్. మొన్నటిదాకా ఇక్కడ క్యారమ్ బోర్డులు పెట్టినుండ్రి, క్యారమ్ బోర్డులు ఈడ పెట్టిర్రు ఇప్పుడు. ఇగో దుబాయ్ చెద్దర్లు, టవాలాలు. ఇండియా నుంచి చాలా మంది టవాలాలు తెచ్చుకుంటారు. ఇగో టవాలాలు ఇక్కడ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం రఫ్ ఉంటాయి అన్నట్టు. దుబాయ్ చెద్దర్లు ఇవి. షాప్. సూట్‌కేస్, నైట్ ప్యాంట్లు, చడ్డీలు, షార్ట్స్, టీ షర్ట్స్.
సాక్స్, బనీన్. వెళ్దాం. ఈ డ్రెస్సులు మంచిగా ఉన్నాయి చిన్నపిల్లలు చూడు. లేడీస్ స్లిప్పర్స్ అండ్ బ్యాగ్లు. ఇవన్నీ చిన్నపిల్లల చెప్పులు, పెద్దోళ్ళవి కూడా ఉన్నాయి. వావ్, అటు పోతే లేడీస్ ఇక్కడ ఉన్నాయి. అవునా? మీకు ఎవరికైనా కావాలంటే గిఫ్ట్ మార్కెట్ వచ్చి తీసుకోండి ఇవన్నీ.